Pallavi Prashanth political entry. పార్లమెంటుకు రైతు బిడ్డ. బిగ్ బాస్ తెలుగు 7వ సీజన్ పుణ్యమా అని ఒక్కసారిగా సెలబ్రిటీగా మారిపోయాడు రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్. కామన్ మ్యాన్ లా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రశాంత్ తన ఆట, మాట, తీరులో అందరి మనసులు గెలిచాడు. టాప్ సెలబ్రిటీలను అధిగమించి మరీ బిగ్ బాస్ విజేతగా నిలిచాడు. అయితే ఆ తర్వాత అనుకోని సంఘటనలతో అరెస్ట్ కావడం, జైలుకు వెళ్లడం, విడుదల కావడం చకచకా జరిగిపోయాయి. బిగ్ బాస్ తర్వాత తన సోషల్ మీడియా పోస్టులతో వార్తల్లో నిలుస్తున్నాడు రైతు బిడ్డ. సందర్భానికి తగ్గట్టుగా రకరకాల గెటప్లతో తన అభిమానులను అలరిస్తున్నాడు. ఇక తాజాగా తన Bigg Boss friend Prince Yawar హీరోగా నటించిన ఓ సినిమా ఈవెంట్ కు హాజరయ్యాడు బిగ్ బాస్ విన్నర్. ఈ సందర్భంగా తన లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. ఎన్ని కష్టాలు, ఇబ్బందులు వచ్చినా మనల్ని మనం నమ్ముకోవాలి. అలాగే దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఎప్పుడూ చెడిపోరు. ఆ భగవంతుడే మనల్ని కాపాడుతాడు. ఆయన మన వెన్నంటే ఉంటాడు. మనం ముందుకు వెళ్తుంటే ఎన్నో దెబ్బలు తగులుతూ ఉంటాయి.